హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు అయితే ఎప్పుడెప్పుడు స్టార్ట్ చేస్తారు కొత్త పెన్షన్ వచ్చేసి అని ఎదురు చూస్తున్న వారికి గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సో మీరు ఊహించిన విధంగానే మీకైతే 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చిందండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి అలాగే ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, వికలాంగులు సోదరులు ఉన్నారు కదా, సో వాళ్ళకి 6016 రూపాయలు ఇస్తాం ఇస్తామని గత 13 నెలల నుంచి చెప్తున్న మాట అయితే మనకైతే వినుకుంటూ అయితే వచ్చాం కదా. సో ఈసారి వచ్చేసి సీతక్క గారు మరోసారి అప్డేట్ అయితే ఇచ్చారండి. ఈసారి పక్కగా విడుదల అవుతున్నాయని మనకైతే ఫైనల్ డేట్ కూడా అనౌన్స్మెంట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఎంతమంది ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారు, వాళ్ళకి హామీ ఇచ్చిన విధంగా అయితే వస్తుందా రావట్లేదని చాలామంది దగ్గర డౌట్ అయితే ఉంది కాబట్టి, అలాగే సీతక్క గారు చెప్పిన ఫైనల్ డేట్ ఏందో మనం అయితే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. ఎవరైతే ఆసరా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వారైతే లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో మీరైతే తెలుసుకోవచ్చు. ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, చాలామంది చూస్తున్నారు లైక్ చేయడం మర్చిపోతున్నారు. సో లైక్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి. మొత్తానికి చూసుకుంటే మనకైతే ఈరోజు 23వ తారీఖున వచ్చేసి మనకైతే గురువారం రోజున మనకి సీతక్క గారు మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత కొత్త పథకం అయితే ప్రారంభిస్తున్నట్టు, తొలి విడత డబ్బులు కూడా విడుదల చేస్తున్నట్టు మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. దీని కింద వచ్చేసి అర్హత పొందిన సంఖ్య చూసుకుంటే 2,92,000 మంది దాకా అయితే ఉన్నారు. సో మొత్తానికి వీళ్ళందరి కోసం ఇంకా లిస్ట్ పెరిగే ఛాన్స్ అయితే ఉంది కానీ తగ్గే ఛాన్స్ అయితే లేదు. దాదాపు 3 లక్షల మందికి అయితే గతంలో హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే ఇవ్వడానికి వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. 4016 రూపాయలు వృద్ధులకి, ఒంటరి మహిళలకి ఈ నెల 26వ తారీఖు నుంచి ప్రారంభిస్తున్నట్టు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో వచ్చే ఆదివారం నుంచి. అలాగే చూసుకుంటే వికలాంగులు సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా 26వ తారీఖు నుంచి మొదలు పెడితే మనకి 29వ తారీఖు లేదా 30వ తారీఖు వరకు వికలాంగుల సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న ఆసరా చేయూత పథకం ఎవరైతే పొందాలనుకుంటున్న 3 లక్షల మంది ఉన్నారో సో వాళ్ళందరి కోసం ఈ నెల జనవరి నెలలో వచ్చేసి వాళ్ళకి గతంలో హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తున్నాయండి. అలాగే కొత్తగా ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో మీరైతే అప్లై అయితే చేసుకుంటే ఫిబ్రవరి నెల నుంచి కూడా మీకైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. మీ అప్లికేషన్ అనేది కంపల్సరీ అయితే దానికైతే వెరిఫికేషన్ అయితే అయ్యి ఉండాలి. అలాగే అర్హత ఉన్న వాళ్ళు మాత్రమే దీన్ని అయితే అప్లై అయితే చేసుకోండి. గత ప్రభుత్వం ఉన్నప్పుడు అవినీతి ద్వారా చాలామంది అయితే వచ్చారు, వాళ్ళందరికీ అయితే క్యాన్సిల్ అయితే చేయడం అయితే జరిగింది వాళ్ళందరి పెన్షన్స్. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అర్హత ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే అప్లై అయితే చేసుకోండి. అలాగే 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు వచ్చిన తర్వాత మన వీడియో కింద మీరైతే 26వ తారీఖు తర్వాత కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి. ఎందుకంటే మీ తోటి వ్యూవర్స్ కూడా మన ఛానల్ అయితే చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా అర్థమవుతుంది కాబట్టి వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి. Thank you. జై హింద్.